విక్రమాదిత్య వేద గడియారం మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఆధునిక వేద గడియారాలు అయితే తయారవుతున్నాయి. ఇవి హిందీ, ఇంగ్లీష్లో మాత్రమే కాకుండా 189 భాషల్లో సమయాన్ని తెలియజేస్తాయి. ప్రస్తుతం విక్రమాదిత్య పరిశోధన కేంద్రంలో ఒక వేద గడియారం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీని యాప్ కూడా లాంచ్ అవుతోంది. ప్రారంభంలో ఈ గడియారాన్ని ప్రధానమంత్రి కార్యాలయం, కొత్త పార్లమెంట్ భవనాల్లో ఏర్పాటు చేస్తారు. గత సంవత్సరం ఫిబ్రవరి 29న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విక్రమాదిత్య వేద గడియారాన్ని ప్రారంభించారు. విక్రమాదిత్య వేద గడియారం ప్రపంచంలోనే మొట్టమొదటి గడియారం. ఇది భారతీయ సమయ గణనపై ఆధారపడి ఉంటుంది. ఈ గడియారం ప్రారంభించిన ఒక సంవత్సరం తరువాత అంటే 2025 మార్చి 30న విక్రమాదిత్య వేద గడియారం యాప్ ప్రారంభించడం జరుగుతోంది. విక్రమాదిత్య వేద గడియారం యాప్ను సిద్ధం చేసినట్లు విక్రమ్ విశ్వవిద్యాలయ పురావస్తు శాస్త్రవేత్త రామన్ సోలంకి తెలిపారు. ఈ యాప్ GPS ద్వారా ఆధారితమైంది. ఇది ఏ ప్రదేశంలోనైనా సూర్యోదయ సమయాన్ని ఖచ్చితంగా గుర్తించడంలో సహాయపడుతుంది. తదనుగుణంగా వేద సమయాన్ని లెక్కిస్తుంది. ఈ యాప్ను 189 కంటే ఎక్కువ భారతీయ మరియు ప్రపంచ భాషల్లో చూడొచ్చు. ఈ గడియారం సూర్యోదయం నుంచి చెల్లుతుంది. ఏ ప్రదేశంలో సూర్యోదయం అయ్యే సమయం ఏదైనా అది ఆ స్థలం సమయ గణన ప్రకారం ఉంటుంది. ప్రామాణిక సమయం కూడా దానికి లింక్ చేయడం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా వేద సమయం, స్థానం, భారత ప్రామాణిక సమయం, గ్రీన్విచ్ సగటు సమయం, ఉష్ణోగ్రత, గాలి వేగం, తేమ, భారతీయ క్యాలెండర్, విక్రమ్ సంవత్, నెల, గ్రహస్థానం, యోగా, భద్రస్థానం, చంద్రస్థానం, పండుగ, శుభ అశుభ సమయం, ఘటి నక్షత్రం, జయంతి, ఉపవాసం పండుగ, చౌగడియ, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, ఆకాశం స్థానం, గ్రహాలు, నక్షత్ర రాశులు, గ్రహాల భ్రమణం మొదలైన అన్నిటి గురించి సమాచారం ఈ వేద గడియారంలో ఇమిడి ఉంది. నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా VST news. Please like, share and subscribe.